చెప్పేది మీకు కేసు కూడా అవుతుంది, ఆమె సస్పెండ్ కూడా అవుతుంది. అర్థమవుతుంది? రెండు అవుతున్నాయి ఆమె మీద. అర్థమవుతుందా? అంటే మా మీద నమ్మకం లేదా? ఒక్క నిమిషం,
మేము మీకోసమే చెప్తున్నాం. ఇగో మేము కూడా చదువుకొని వచ్చినాం, మీకోసం చెప్తున్నాం. మీరు ఇట్లా అనవసరంగా చేస్తే అవన్నీ ఉండయి. నేను చెప్తుంది, రోడ్డు మీద కూర్చుంటే కేసు అవుతుంది. అట్లా ప్రాబ్లం మీకు. మరి కొని తెచ్చుకోకండి. మీరు ఇట్లా కూర్చుంటే తప్పన్నట్టు చెప్ప. ఇట్లా డైరెక్ట్ వచ్చి మీరు మీరు మీ మీ బాధ చెప్పండి.
మీ బాధ చెప్పింది కదా.
అయ్యో ఒక్క నిమిషం,
మిమ్మల్ని
ఒక నిమిషం, ఒక నిమిషం, అందరు సైలెంట్.
ఇందిరమ్మ నుంచి వచ్చినాం.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, సైలెంట్. చెప్పండి.
మేము బట్టలు లేకుండా సార్, మాకు నిన్న మేడం కొట్టిర్రు. మేము పేరెంట్స్ విడిచిపెట్టి ఇక్కడికి వచ్చినాం. మేము చదువుకోవడానికి వచ్చినాం. మేడంకి అసలుకి కొట్టడానికి రైట్స్ లేవు సార్. అయితే మేము పీటీ చూసుకోవాలి కానీ పీటీ చూసుకోవద్దు. మేము కాలేజ్ సెక్షన్ కాబట్టి మాకు కాలేజ్ మేడమే చూసుకోవాలి, స్కూల్ మేడం చూసుకోవద్దు. మేము పేరెంట్స్ విడిచిపెట్టి, మా పేరెంట్స్ వాళ్ళు విడిచిపెట్టి మేము ఇక్కడికి వచ్చినాం. ఎందుకు వచ్చినాం? చదువుకోవడానికి వచ్చినాం. మేము ఇప్పుడు అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్తాం సార్. ఏదైనా చేయండి, మేమైతే వెళ్ళాం.
ఏం జరిగింది అసలు?
సార్, ఆడపిల్లల కనుక పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లా ఇన్స్ట్రక్షన్ అవర్స్ లో ఒక్క ఆమె స్నానం చేస్తే బాత్రూమ్ లో పోయి బట్టలు లేకుండా కొట్టింది సార్.
ఎవరు కొట్టింది?
PT madam, PT Jyotsna, PT Jyotsna.
మళ్ళీ మేము సిస్టర్ సిస్టర్ మాట్లాడుకుంటేమో అబ్బాయిలు దొరకలేరా?
ఏం పేరు?
మేము సిస్టర్ సిస్టర్ మాట్లాడుకుంటే అబ్బాయిలు లేరా? మీరు అమ్మాయిని బట్టి లవర్స్ అంటారు. నెక్స్ట్ రాబోయే కాలంలో మీరు లవర్స్, మీరు ఆగరు అసలు. పండుగ ఓరి అసలు ఆగరు మీరు.
ఎవరు ఏదో థింక్ చేసుకొని అబ్బాయిలు అమ్మాయిలు ఆగుతలేరా, పెళ్లి చేసుకోరి మరి అనుకుంటా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడతారు సార్ మా ముంగట.
బ్యాడ్ వర్డ్స్. ఇంకా మమ్మల్ని మధ్య నిల్చోబెట్టి గుండ్రంగా మనుషుల్ని
ఈడ చూడు సార్ ఎట్లా ఉబ్బిందో.
నా పేరు అలేఖ్య. I'm from first BiPC. మాకేమో పీటీ మేడం సస్పెండ్ కావాలి. సస్పెండ్ కాయే వరకు మేము ఇక్కడ లేపాం. మేము హాస్టల్లో పోయినా కూడా మమ్మల్ని నిల్చోబెట్టి మళ్ళీ చంపుతుంది, టార్చర్ చేస్తారు మా పక్క.
టార్చర్ చేస్తారు సార్.
సార్, మాకు పేరెంట్స్ లేరు, మాకు పేరెంట్స్ లేరు. వాళ్ళ మీదనే బాధ్యతగా మమ్మల్ని వదిలేసి వెళ్తుర్రు. వాళ్ళు మమ్మల్ని మాతో ఇంత క్రూయల్గా ఉంటే మేము ఎవరికి చెప్పాలి సార్? ప్రిన్సిపాల్ చెప్పినాం యాక్షన్ తీసుకోవాలి, వీపీకి చెప్పినాం యాక్షన్ తీసుకోవాలి. అరే ఇక్కడికి వచ్చినాక చచ్చిపోతాను అంటారు మేడమ్స్. మేము ఏం చేయాలి?
అసలు ఎందుకు కొట్టింది మేడం? ఎందుకు కొట్టింది?
ప్రేయర్ కి సార్ మాకు ఉన్నది 1 అవర్ టైం టేబుల్ కదా. 1 అవర్ 6 కి 6 to 7 tiffin వచ్చేయాలి. 1 అవర్ లో 500 మెంబర్స్ ఒక్క ఇన్స్టిట్యూషన్ లో రెడీ అవుతుర్రు. వందల ఒక్కరికన్నా ప్రాబ్లం ఉంటుందా ఉండదా? మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కావచ్చు సార్. వాళ్ళని బాత్రూమ్ లోకి వచ్చి డోర్ తీసి బట్టలు లేకుండా కొడితే మేము ఎవరికి చెప్పుకోవాలి? అది కూడా వీడియో రికార్డ్
మళ్ళీ ఇంకా బ్లాక్ మెయిల్.
సార్, డైనింగ్ హాల్ లో పెట్టి డోర్ వేసి వీడియో తీసుకుంటా బ్లాక్ మెయిల్ చేస్తుంది సార్, కొట్టుకుంటా.
ఎవరు?
పీటీ జోష్నా సారంపల్లి గురుకులం 7 ఇయర్స్ నుంచి అక్కడే వేస్తుంది. ఇంకా ఆమె గవర్నమెంట్ జాబ్ కూడా కాదు అక్కడ.
పార్ట్ ఇంకా
సార్ గవర్నమెంట్ జాబ్ సుష్మా మేడం, మా పీడీ సుష్మా మేడం వచ్చారు. ఆ మేడం ని ఇన్సల్ట్ చేస్తుంది స్టేజ్ మీద అందరి ముందు. కబడ్డీ కొట్టి చేస్తుంటే ఆమెకి ఏం రాదు అనుకుంటా ఒక మాస్టర్స్ చేసి సార్ ఆమెకి సరిగ్గా చెప్పాలంటే స్పెల్లింగ్స్ కూడా రావు సార్, మాకు తెలుసు స్పెల్లింగ్స్ కూడా రావు ఆమెకి సార్.
మేము చూసినాం సార్. మేడం ఇన్సల్ట్ చేసినప్పుడు నేను చూసినా సార్.
సార్ అదంతా వదిలేయండి సార్. ఒక స్టూడెంట్ ని బట్టలు లేకుండా కొట్టడం, కొట్టుకుంటా వీడియో రికార్డ్ చేయడం, మా పర్సనల్ డైరీస్ తీసి చదవడం, మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి బ్లాక్ మెయిల్ చేయడం, ఇవన్నీ సైకోకున్న క్వాలిటీయా టీచర్స్ కున్న క్వాలిటీయా సార్? మీరే చెప్పండి ఒకసారి. ఒక్క స్టూడెంట్ ని ఇంత క్రూయల్ గా హింసిస్తారా? మాకు స్టడీ డిస్టర్బెన్స్ ఆమె వల్ల. ఆమె వచ్చిందంటే చాలా ఏదో సైకో వచ్చినట్టు చేస్తారు క్లాస్ లో. అసలు ఇంత కూడా అసలు స్టూడెంట్స్ అంటే మనుషుల్ని మనుషులు లెక్కన చూడదు, ఎట్లా కొడతారంటే
40 మెంబర్స్ ఇంకా అదే డార్మెంటరీ, అదే క్లాస్ కూడా ఒక్కటే సార్ మాకు.
40 మెంబర్స్ నేను ఓన్లీ 4 వేసినా, నేను ఇక్కడ కొట్టినాను అందరి ముంగట. ఇట్లా ఎందుకు కొట్టాలి? 4 వేయాలి.
కొట్టని కొట్టని అది టీచర్ కున్న క్వాలిటీ కొట్టని. ఆమె కొడితేనే మేము డిసిప్లిన్ ఉంటాం, మేము ఒప్పుకుంటాం కూడా. ఇది కూడా పాయింట్ ఆఫ్ వ్యూవే, ఓకే కొట్టని. కానీ వీడియో రికార్డ్ చేయడం ఎందుకు?
కొడితే బ్లడ్ వచ్చింది సార్ అక్కడ.
మీడియాలో కనిపించేది కావచ్చు, ఇక్కడ మీకు కొంచెమైనా కనిపిస్తుంది కనిపిస్తుంది సార్.
సార్, మేము ఆడపిల్లలం సార్, మా పేరెంట్స్ లేరు, వాళ్ళ మీద వదిలేసి వెళ్తుర్రు, ఇట్లా ఇట్లా రెస్పాండ్ అవుతున్నారు.
అక్కడ బ్లడ్ వెళ్ళింది, బ్లడ్ వెళ్ళింది.
మేము నర్సన్స్ హాస్టల్ ఉన్నా కానీ ఇంత ఘోరంగా అయితే కొట్టుకుంటా.
ఇప్పుడు దీనికి ఎవరైనా చూస్తే చేతి కోసుకున్నారు అంటారు.
చెప్పిర్రు.
మనకి ప్రాక్టికల్స్ ఉన్నాయని సార్, మేమేమో సెకండ్ రాఖ్యాలకి తీసుకురాలే. ఫస్ట్ క్లాస్ మేము నిన్న రాత్రి మాట్లాడుకున్నాం. ఈ రోజు పొద్దున గింత ఘోరం
మాకైతే
అబ్బాయిలు ఉన్నారని అక్కలతో, అబ్బాయి లేరని అక్కలతో మాట్లాడుతున్నారా అని కూడా చెప్తారు సార్ మేడం.
చేస్తున్నారు సార్. లెటర్ సెకండ్ ఇయర్ అక్కలతో మాట్లాడితే ఏమైనా లవర్ ఆమె అట్లా మాట్లాడుకుంటారు, ఏమైనా లైకర్స్ అట్లా మాట్లాడుకుంటారు అని అంటారు.
సిస్టర్స్ మాట్లాడుకుంటే డబల్ తీసుకుంటారు సార్.
అబ్బాయి లేరని అక్కలతో మాట్లాడుతున్నారు
ఎవరు పడితే చేసుకుంటే చున్నేస్తే పిసికేస్తాను అంటుందామె.
ఏంటిది అసలు? ఆ మిస్ చేసిన వాళ్ళు మాట్లాడరు
సార్. నిన్న మెస్ లీడర్ కి లేట్ అయింది సార్, అయితే చున్లే సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్. మళ్ళీ కొత్త వాళ్ళని అడుగురు సార్.
సరే పోలీసు
మేము పోలీస్ స్టేషన్ మాకు
సస్పెండ్ అన్న కావాలి. రండి.
నా పేరు అశ్విని సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. 5th class నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. 5th class నుంచి ఉంటున్నాం. జోష్నా పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు.
ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్, కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూంలోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా? కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తుంది సార్. పర్సనల్ డైరీస్ అన్నీ చదువుతుంది. ఇది ఒక టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదే లేదు.
కదలేదే లేదు సార్.
మిమ్మల్ని ఎందుకు కొట్టింది?
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రేయర్ టైం అయింది, మాకున్నది 1 hour time table. 1 hour time టేబుల్లో టోటల్ 500 మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. 600, 580 మా స్ట్రెంత్ సార్, 580 స్ట్రెంత్. అక్కడ సరిగ్గా వాటర్ బెనిఫిట్స్ లేవు, ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము 1 అవర్లో ఇన్ టైంకి కింద ప్రేయర్కి వెళ్తాం. 100లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉండయా? జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనీష అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రేయర్ టైంలో ఏనా మేడకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తుంది అంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషుల్ని మనుషులు లెక్క చూడదు సార్, మనుషుల్ని మనుషులు లెక్క చూడదు.
టార్చర్ చేస్తారు సార్.
ప్రతి ఒక్క మేడం చెప్పినాం, అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారో. ఎప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్స్, వాళ్ళకేం తెలియదు. మేడం సస్పెండ్ కావాలి, ఇంకా అసలు ఉండద్దు మేడం. అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
ఎన్ని రోజులు ఓపిక పట్టాలి సార్? బ్లడ్ వచ్చింది సార్, కొడితే బ్లడ్ వచ్చింది. నాకు చూసి మాకు సార్ పేరెంట్స్ కొట్టలేరు ఇప్పుడు దాకా, పేరెంట్స్ తిట్టలేరు. ఈమె ఎందుకు తిడుతుంది? ఆ వర్డ్స్ మేము చెప్తాం. ఆగండి, మేము ఆ వర్డ్స్ చెప్తాం, ఆ వర్డ్స్ మేము చెప్తాం. అవి మంచి అయితే మీరు చెప్పండి. మీరు చెప్పండి సార్, అవి మంచి వర్డ్స్ అయితే మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం. మేడం
ఆగండి, ఆగండి, మేము మాట్లాడతాం.
అని చెప్పాలి, చెప్పండి.
రావాలి.
మేడం ఇక్కడికి రావాలి, మాట్లాడాలి.
సార్ మాట్లాడాలి, సార్ మాట్లాడతాను.